Jagan గురించి షర్మిల తప్పుడు ప్రచారం వల్లే వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది అంటూ శ్రీరెడ్డి భగ్గుమన్నారు.
సంతోషమా షర్మిలక్క? సంతోషమా? బాగా సంతోషపడక్క. నాశనం చేసావు కదా, సతుకులు పడ్డాం కదక్క, వైఎస్ఆర్సీపీని నాశనం చేసావు కదక్క. ఎంత కష్టపడ్డా వైఎస్ఆర్సీపీ కోసం. మీలాంటి లేడీస్ వందనాలమ్మా. నేను నిజంగా ఒక రాకాసాన్లాగా కనిపిస్తానేమో గాని నా మనసు నిజంగా అంత రాకాసిది కాదు. అన్యాయం అని తెలిస్తే గనక నేనేమైనా పర్వాలేదు, అవతలోడి కోసం నిలబడతా నేను. అది నా మంచితనం నా చెడ్డతనం మీరు నిర్ణయించండి. నేను శత్రువు కూడా నా కన్నీళ్లు కనిపించకూడదని చెప్పేసి నేను నిజంగా చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను అండి.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Please subscribe to my channel cinema Pichollu.